హాయ్ అండి, మా షాప్ వచ్చేసరికి శ్రీ అవధి కలెక్షన్స్ అండి. సిటీ మార్కెట్లో one ninety five shop number. మా దగ్గర వచ్చేసరికి ladies tops, two piece sets, three piece sets with rayon cloth, cotton, muslin item అంతా దొరుకుతుంది. మీకు కావాలంటే లాంగ్ టాప్స్ అట్లా కూడా ఉన్నాయి.
Okay, so first time అయితే మనం వీరి దగ్గర నుంచి వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నానండి.
okay,
సో వీరి దగ్గర కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ మనకు లేడీస్ వేర్ అంటే కుర్తీస్ దగ్గర నుంచి శారీస్ కానివ్వండి, అండ్ బ్రాండెడ్గా ఉన్నటువంటి కుర్తీస్, మేడం చెప్పినట్లుగా ఫైన్ ఫ్యాబ్రిక్తో ఉన్నటువంటి కుర్తీస్ అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా చక్కగా డాలర్ బుటీస్ టైప్లో వచ్చినటువంటి ఆ కుర్తీ అనేది వస్తుందండి. ఇది మనకు స్ట్రైట్ కట్టే వస్తుంది అనమాట. రేయన్ అండి, ఇది రేయన్ క్లాత్ వస్తుంది.
రేయన్ క్లాత్ అండి, రేయన్ క్లాత్.
ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది హండ్రెడ్ రూపీస్ అండి.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నా దగ్గర బ్రాండెడ్ కుర్తీస్ కూడా ఉన్నాయి.
ఓకే
అంటే క్వాలిటీ మంచిగా కావాలి అనుకున్న వాళ్ళకి మంచి క్వాలిటీ ఇస్తాను.
ఓకే
ఇవి కూడా మరీ చీప్ క్వాలిటీలో కాదనమాట.
ఓకే డైలీ వేర్గా యూస్ చేసుకునేదానికి and
మీకు డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దానిలో కూడా హండ్రెడ్ రూపీస్ దానిలో కూడా ఇదిగోండి మీకు ఇంటర్లాక్ అవి కూడా క్లియర్గా ఉంటుంది.
okay, so college going గర్ల్స్కి ఏంటంటే డైలీ వేర్గా యూస్ చేసేదానికి బాగుంటాయండి.
with rayon college గర్ల్స్కి డైలీ వేర్కి
సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో నచ్చిన వాటి మీద మీరు చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దీనిలో ఒకటి Black, pink,
So black colour, pink and green colour. ఇది వచ్చేసరికి గ్రీన్ కూడా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చిందండి.
green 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 colour, మళ్ళీ పింక్ మీద బుటీస్ వస్తుంది.
okay ఓకే
దీనిలో వచ్చేసరికి యాష్ కలర్ మీద వస్తుంది వస్తుంది
గ్రే కలర్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు స్టార్టింగ్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. So and next beautiful
ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ కలెక్షన్ అండి.
double X L collection. Okay, ఇది కూడా రేయన్ క్లాత్ వస్తుందండి, cotton వస్తుంది.
ఇది కూడా మీకు మంచి కాటన్ కాటన్ మిక్స్డ్ రేయాన్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి మీకు one fifty rupees, one eighty one one eighty one eighty rupees పడుతుందండి.
only one fifty one eighty rupees. Okay
one eighty రూపీస్లో మీకు కలర్స్ వచ్చేసరికి pink, lavender colour, maroon colour,
okay okay and next వచ్చేసరికి ఇది బాందిని డిజైన్ వచ్చిందండి.
ఇంకోటి వచ్చేసరికి బాందిని డిజైన్ అండి.
మస్టర్డ్ ఎల్లో కలర్తో బాందిని డిజైన్ అనేది వస్తుంది.
బాందిని డిజైన్. ఇది కూడా షార్ట్ లెంత్ కుర్తీస్ అనమాట.
ఓకే,
దీనిలో వచ్చేసరికి maroon, ash colour, black black ish grey mix అవుతుందండి.
maroon, ash colour. ఇది వచ్చేసరికి బ్లాక్ గ్రే రెండు mixing ఉందండి. ఓకే, blue colour combination.
ఇది వచ్చేసరికి blue colour,
So ఇవన్నీ కూడా వన్ ఎయిటీ రూపీస్లోనే ఉంటుంది.
one eighty rupees పడుతుంది.
అండ్ సైజ్ వచ్చేసరికి మనకు డబుల్ ఎక్స్ఎల్ size అనేది వస్తుందండి.
డబుల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయి.
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఎక్స్ఎల్ కలెక్షన్ కావాలంటే నేను వాట్సాప్లో మీకు షేర్ చేస్తాను.
Okay, and next beautiful kurti అండి. ఇది మనకు పార్టీ వేర్ టైప్లో చక్కగా యోక్ పార్ట్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ చక్కగా మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. అండ్ చక్కగా మనకు ప్రింట్ కూడా చూసినట్లయితే మనకు ఇది క్వాలిటీగా ఉన్నటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. ప్రింట్ పోతుంది అన్న భయం అయితే అసలేం ఉండదు అనమాట. మంచి క్వాలిటీలో ఉన్నటువంటి ప్రింట్ అనేది వస్తుంది. సైజ్ మనకు డబుల్ ఎక్స్ఎల్.
కాస్ట్ వచ్చేసి
కాస్ట్ ఎట్లా అండి?
Three hundred rupees.
Three hundred rupees ఉంటుంది. ఓకే, సో సేమ్ ప్యాటర్న్లో మీకు కలర్స్ కావాలన్నా కూడా మేము కొన్ని కలర్స్ మాత్రమే నేను వీడియోలో చూపిస్తున్నానండి. బట్ వీటిలో మీకు కలర్స్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా మీరు వీడియో కాల్ చేయొచ్చు.
ఇది ash colour, green colour, Rama green colour.
Okay, mic తీసి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ కూడా నేను చూపిస్తున్నానండి. అండ్ వీటి దగ్గర మనకు లో ప్రైస్ నుంచి kurtis and two piece sets and three piece sets అట్లా అన్నీ కూడా మనకు బ్రాండెడ్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటాయన్నమాట.
ఇది two piece set,
అండ్ ఇది వచ్చేసరికి మనకు ఆనియన్ పింక్ ఆ షేడ్లో వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్ దగ్గర చక్కగా మనకు సిల్వర్తో ఉన్నటువంటి డిజైన్తో పాటు వుడెన్ బటన్స్ వచ్చాయి. అండ్ టూ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఎలా ఉంటుందండి cost?
two piece set M to double X L అండి. ఇది వచ్చేసరికి three fifty rupees.
M to double X three fifty rupees. Okay, M to double X L వరకు అవైలబిలిటీ ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ వీటిలో మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు డార్క్ గోల్డెన్ షేడ్లో వచ్చిందండి. సో సైజెస్ అయితే మాత్రం ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ టూ పీస్ కలెక్షన్లోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మనకు ఇది సైజ్ కూడా
ఇది వచ్చేసరికి సమ్మర్కి చాలా కూల్గా మంచి కాటన్ అండి, మస్లిన్ కాటన్తో మంచి మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్.
మస్లిన్ కాటన్ వస్తుంది.
మీరు ఆఫీస్ వేర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్నాయి నా దగ్గర. వచ్చేసరికి pant with top అనమాట, kurti top, two piece sets,
okay, top and మనకు బాటమ్ అనేది వస్తుంది. టూ పీస్ సెట్ వస్తుందండి. ప్రైస్ అండి
four nine four double nine.
four double nine. Okay, four hundred and ninety nine rupees ఉంటుంది. అండ్ వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
దీనిలో మీకు చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే, లావెండర్ కలర్ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ లైక్ గ్రీన్ కూడా అనుకోవచ్చు, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్యాట్లాగ్ పిక్ అనేది చూపిస్తున్నాను. సో ఇలానే మీకు బ్రాండెడ్గా కావాలన్నా కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి, బ్రాండెడ్.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి.
సో మీరేంటంటే గుంటూరుకి దగ్గరగా ఉన్నట్లయితే షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ డైరెక్ట్గా చూసి ఆ ఫీల్ కూడా మీరు చూసిన తర్వాత పర్చేస్ చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ చక్కగా మనకు
వీటిలో చాలా చాలా కలర్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం మా దగ్గర.
okay
ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్లో మీకు L, X L, double X L, L X L double only single top, single tops.
three fifty rupees only. Okay, ఇది కూడా two piece సెట్టా madam? Only top. Okay,
వీటిలో కూడా బ్రాండెడ్ ఉంటుంది మీకు, మంచి రియాన్ క్లాత్తో విత్ హెవీ రేయాన్ వస్తుంది.
ఆహా, క్లాత్ కూడా మనకు హెవీ రేయాన్ అనేది వస్తుందండి.
త్రీ ఫిఫ్టీ రూపీస్కి నా దగ్గర <coughs> కుర్తీస్ అన్నీ ఉన్నాయి బ్రాండెడ్.
ఓకే ఓకే, నైస్ అండి. సో మీరేంటంటే వీడియోలో కొంత కలెక్షన్ వరకు మాత్రమే నేను చూపిస్తున్నానండి. బట్ మీరు వీడియో కాల్ ద్వారా చూపించమన్నా కూడా మీకు కలెక్షన్ అనేది చక్కగా ఉంటుంది.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కుర్తా వచ్చేసరికి మనకు ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి.
ఇది త్రీ పీస్ సెట్ అండి.
అండ్ పై టాప్ మనకి ఈ విధంగా బ్రాండెడ్ వస్తుంది అనమాట. యోక్ పట్ దగ్గర వచ్చేసరికి థ్రెడ్ అండ్ జరీతో ఉన్నటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఈ విధంగా జరీ పట్టి కూడా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి బాటమ్ అనేది ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుందండి. విత్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. అండ్ దుపటా వచ్చేసరికి డబల్ షేడెడ్లో ఉన్నటువంటి దుపటా అనేది విత్ సిల్వర్ లైన్స్, చక్కగా మనకు ఈ విధంగా లైన్స్తో వచ్చినటువంటి ఆ దుపటా అనేది వస్తుంది అనమాట. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
ఇది వచ్చేసరికి six eighty
Six eighty rupees. చాలా బాగుందండి. అండ్ వీటిల్లో అయితే మాత్రం భలే భలే కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఆఫీస్ వేర్ పర్పస్కి కానివ్వండి, రెగ్యులర్ వేర్కి అయినా, అండ్ అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కూడా ఏంటంటే చాలా బాగుంటుంది.
ఇది second colour,
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination. And price కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందండి. సైజెస్ ఏమి ఉంటాయి madam?
M to double X.
M to double X L వరకు అవైలబిలిటీ ఉంటాయండి. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కుర్తా వచ్చేసరికి ఇది మనకు నైరా కట్తో వస్తుందండి.
ఇది వచ్చేసరికి
త్రీ పీస్ సెట్ వస్తుంది మనకు.
త్రీ పీస్ సెట్.
అండ్ యోక్ పార్ట్ దగ్గర చక్కగా మిర్రర్ వర్క్ కనుక చూసినట్లయితే ఇలా మనకు రియల్ మిర్రర్ వర్క్స్తో వచ్చి చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ రిమైనింగ్ టాప్ అంతా కూడా ఈ విధంగా మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ ఫాయిల్ ప్రింట్ కూడా ఏంటంటే మనకు గోల్డ్ అంటే హీటెడ్ వస్తుందండి. సో వాష్ చేసినా కూడా పోతుంది అన్న ప్రాబ్లం అయితే ఉండదన్నమాట.
అంటే రివర్స్లో కూడా మీకు ఇదిగోండి ఇంత చక్కగా నీట్గా ప్రింట్ ఉంది.
అండ్ ఓకే, ఈ విధంగా వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా చూసినట్లయితే త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయండి మనకు.
Okay,
ఈ విధంగా వస్తాయన్నమాట, త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ఆ సేమ్ టాప్లో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి ఈ విధంగా మనకు పార్టీ వేర్ దుపటా వస్తుందండి. విత్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉంటాయి దుపటాకు వచ్చేసరికి. అండ్ లహరియా ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్తో చక్కగా మనకు ఫాయిల్ ప్రింట్తో మనకు దుపటా అనేది ప్యారప్ అవుతుంది. ఎలా?
M to triple X L వరకు, ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు
Okay, M to triple X L వరకు ఉంటుంది. ఓకే, అండ్ వీటిల్లో ఉన్నటువంటి కలర్స్ అనేది చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యాటర్న్ అంటే మనకు అంటే మోడల్ అలా ఉంటుంది, డిజైన్ చేంజ్ అవుతుందండి.
డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది. మీకు ఒకటే కలర్ కాంబినేషన్లో సైజెస్ అంటే సిస్టర్స్ ఎవరు అన్నా, కో సిస్టర్స్ ఎవరన్నా ఏదైనా ఫంక్షన్కి తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు.
మంచి వైన్ కలర్ అండి,
ఇది మంచి వైన్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకు వైట్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ అనేది ఇలా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. అండ్ చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. నైరా కట్ వస్తుందండి. సేమ్ కాస్ట్ అండి?
Same cost.
Okay, same cost వస్తుంది. అండ్ బాటమ్ ఈ విధంగా వస్తుందండి. అండ్ దుపటా కూడా చూసినట్లయితే మనకు షిఫాన్ దుపటా అనేది విత్ ఫాయిల్ ప్రింట్తో ఉన్నటువంటి దుపటా అనేది ప్యారప్ అవుతుంది.
ఓకే, నైస్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
యాక్చువల్గా మేము
వీడియో ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం, ఫాలోవర్స్ కోసం కూడా తక్కువ కాస్ట్లో మనకు డ్రెస్సెస్ అనేది చూపిస్తున్నారండి. Regular wear, daily wear dresses దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు వీరి దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ కొత్తగా ఓపెన్ చేసిన షాప్ అండి, తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆన్లైన్లో దొరికే ప్రతి బ్రాండెడ్ కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తారండి. That cost అయితే మాత్రం మీకు ఇంకా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది చక్కగా మనకు కాలర్ నెక్ వచ్చింది, విత్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర చక్కగా బటన్స్ చూసినట్లయితే ఇలా మనకు సిల్వర్ బటన్స్ టైప్లో వచ్చాయండి. స్లీవ్స్ వచ్చేసరికి ఇలా మనకు త్రీ ఫోర్త్ స్లీవ్స్ అనేది వస్తుంది అనమాట. దానికి కూడా మనకు డిజైన్ అనేది చాలా హెవీగా ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. ఎలా ఉంటుందండి కాస్ట్ ఇది?
Four fifty rupees madam.
Four fifty rupees only. Okay, sizes ఏముంటాయి?
సైజెస్ అంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. సైజెస్ చూసి చెప్పాలి, మీకు సైజ్లో ఉంటాయి అట్లా అనమాట.
ఆహా, ఓకే. సో మీరు ఏంటంటే ఈ ప్యాటర్న్లో మాకు కావాలి, లేకపోతే ఈ ప్రైస్లో కావాలి అని మీరు ఏదైనా వీడియో కాల్ చేసినా కూడా మీకు వాటిలో ఉన్నటువంటి కలెక్షన్ అనేది చూపిస్తారండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నటువంటి నెక్ ప్యాటర్న్ అనమాట. సో ఇన్స్టా పేజెస్లో కానివ్వండి అండ్ ఫేస్బుక్ వాటిల్లో ఇప్పుడున్నటువంటి ఫ్యాబ్రిక్ పేజెస్లో చూసినట్లయితే ఇలాంటి నెక్ ప్యాటర్న్ అనేది చాలా ట్రెండీగా ఉంది. అండ్ అలాగే ఇదంతా కూడా మనకు హ్యాండ్తో చేసినటువంటి వర్క్ వస్తుందండి. స్టోన్ అండ్ బీడ్స్తో వచ్చినటువంటి వర్క్ అంతా కూడా మగ్గం వర్క్ చేస్తాం కదా మనము హ్యాండ్తో, ఆ టైప్ వస్తుందన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా థిన్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ ఇది టూ పీసా త్రీ పీస్ వస్తుందా madam?
Three piece madam.
Three piece వస్తుంది.
ప్యాంట్కి కూడా విత్ లైనింగ్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, మనకు బాటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో వచ్చినటువంటి బాటమ్ అనేది వస్తుందండి. నెక్ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుంది, పార్టీ వేర్గా సూపర్ ఉంది. అండ్ రిమైనింగ్ అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చినటువంటి ప్రింట్ అనేది కూడా చాలా హెవీగా ఇచ్చారండి. అండ్ దుపటా వచ్చేసరికి సేమ్ మనకు షిఫాన్ వస్తుందా madam dupatta?
Chiffon Chiffon dupatta
Okay, chiffon dupatta వస్తుంది, విత్ లేస్ కూడా వస్తుందండి. ఫోర్ ఎడ్జెస్కి కూడా మనకి ఇలా లేస్ వర్క్ కూడా వస్తుందన్నమాట. కాస్ట్ ఎలా అన్నారు madam?
fifteen hundred.
Fifteen hundred rupees. Okay, semi party వేర్గా ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. అండ్ డ్రెస్సెస్ వీరి దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కలర్ కాంబినేషనే కాదు, యోక్ పార్ట్ చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా వచ్చింది. ఇది పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. పట్టు ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ విధంగా స్టోన్స్తో, బీడ్స్తో అండ్ అలాగే థ్రెడ్ మ్యాటి వర్క్ అంటారు కదా, అలాంటి వర్క్తో ఇదంతా కూడా మనము హ్యాండ్తో చేసినటువంటి వర్క్ వస్తుందండి.
పట్టు ఫ్యాబ్రిక్ మేడం.
రిమైనింగ్ టాప్ అంతటికి కూడా ఇలా మనకు ముత్యాలతో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. అండ్ ఇన్నర్ లైనింగ్ కూడా, ఓకే ఇన్నర్ లైనింగ్ కూడా ఉందండి ఈ టాప్కి వచ్చేసరికి. అండ్ దుపటా వచ్చేసరికి మనకు పార్టీ వేర్ దుపటా అనేది పట్టు దుపటా వస్తుంది. ఇదంతా కూడా ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అలా కాదండి, ఇదంతా కూడా వీవింగ్లో వచ్చినటువంటి దుపటా. ఇదండి రివర్స్లో కూడా నేను చూపిస్తున్నాను. ఇదంతా కూడా జరీ వీవింగ్ అనేది వస్తుంది.
ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Fifteen hundred.
Fifteen hundred rupees ఉంటుంది. అంటే వీటిలో కలర్ ఆప్షన్స్ అట్లా ఉంటాయండి?
ఇది ఇది సింగిల్ పీస్.
సింగిల్ పీస్ ఉంటుంది. ఓకే, మనకు డిజైనర్ వేర్ పీసెస్ వస్తాయండి, ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి టాప్స్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful dress, yoke part అయితే మాత్రం మనకి ఇదంతా కూడా వర్క్ అనేది థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చికెన్ కర్రీ వర్క్ టైప్లో వచ్చింది, విత్ మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. అండ్ చక్కగా మనకు ఫ్రంట్ ఇలా టాజిల్స్ వచ్చాయండి. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తుంది. అండ్ అంబ్రిలా కటింగ్ అనుకుంటాను madam. Okay, umbrella cutting వస్తుందండి.
Umbrella cutting,
Nice,
heavy rayon అండి, Heavy rayon quality with pant కూడా ఇలా వస్తుంది మీకు.
heavy rayon quality వస్తుంది. అండ్ బాటమ్ కూడా మనకు క్వాలిటీ బాటమ్ అనేది చుడి ప్యాంట్ టైప్లో వచ్చిందనమాట ఇది వచ్చేసరికి. అండ్ దుపటా వచ్చేసరికి షిఫాన్ దుపటా అనేది ఈ విధంగా మనకు థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్తో వస్తుంది చూడండి. వన్ సైడ్ వచ్చేసరికి ఇలా మనకు బాటమ్కి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా ప్యాచ్ కూడా ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా చాలా ఫైన్ క్వాలిటీ అనేది ఉందండి. ఎలా అండి కాస్ట్?
ఇది కూడా sixteen hundred rupees.
Sixteen hundred rupees. Okay, and next dress చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్, ఇది వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్కి యోక్ పార్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా బాందిని డిజైన్ వస్తుంది. ఇది నైరా కట్ వస్తుంది. అండ్ ఇది విధంగా మనకు silver sequence work and zari work and thread work అనేది మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా ఉంది. విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. హీటెడ్ ప్రింట్ కాబట్టి వాష్ చేసినా కూడా పోతుంది అనే భయం అయితే ఉండదు. అండ్ బాటమ్కి కూడా మనకు ప్యాచ్ వస్తుంది అనమాట కింద మనకు బాటమ్కి. అండ్ విత్ లైనింగ్ మేడం, మామూలుగానే వస్తుందా బాటమ్?
లేదండి, అది హెవీ.
మామూలు అండి, హెవీ రేయాన్ అండి, అసలు ట్రాన్స్పరెంట్గా ఎక్కడా ఉండదన్నమాట. అండ్ దుపట్టా వచ్చేసరికి పార్టీ వేర్ దుపట్టా వస్తుంది. హ్యాపీగా వన్ సైడ్ వేసేసుకున్నట్లయితే పార్టీ వేర్ లుకింగ్ అనేది ఉంటుందండి. ఎలా అండి cost madam?
Twelve hundred.
Twelve hundred. Okay, and shipping charges అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఫ్లోరల్ లీఫీ ప్యాటర్న్ డిజైన్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే మాత్రం. ఇది కూడా నైరా కట్ వస్తుంది. అండ్ ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇలా హెవీ డిజైన్ వస్తుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ దానికి తగ్గట్టుగా బాటమ్ కూడా మనకు లెహరియా ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి బాటమ్ వచ్చింది, చాలా బాగుందండి. విత్ దుపటా వచ్చేసరికి మనకు టై అండ్ డై టైప్లో వచ్చినటువంటి దుపటా అనేది టూ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది. అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పార్టీ వేర్గా ఏదైనా ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి అలాంటి వాటికి, లేదా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా ఇచ్చేదానికి కూడా చాలా బాగుంటాయండి. ఎలా అండి కాస్ట్ ఇది?
ఇది eight fifty rupees.
Eight fifty rupees. Low price నుంచి అంటే మనకి ఇక్కడ కలెక్షన్ చూసినట్లయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచే కుర్తీస్ అనేది స్టార్టింగ్ ఉన్నాయండి. అండ్ అలాగే three piece set, two piece set కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి వీరి దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో collection
ఇంకా two hundred rupees, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ చాలా కలెక్షన్ ఉందండి. మొత్తం వీడియోలో చూపించడానికి కుదరదు.
చాలా
కాబట్టి వన్స్ ఏమన్నా షాప్కి విజిట్ చేసినా మీకు ఏదన్నా కావాలి అంటే నేను చెప్తాను మేడం.
మీరు ఏదన్నా ఆ కాస్ట్లో కావాలి అన్నా కూడా వీడియో కాల్ లేదా పిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. లైక్ ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ మేడం, రేయాన్ వస్తుందా?
రేయన్ కాటన్ మిక్స్డ్ రేయన్ వస్తుంది.
రేయాని. కాకపోతే మీరు చూసినట్లయితే ఆ మిక్స్డ్ రేయాన్ అండి, కాటన్ లా కనిపిస్తుంది మనకు. అండ్ హ్యాండ్స్కి చూడండి ఎంత హెవీగా ఉన్నటువంటి వర్క్ అనేది ఇచ్చారు. యోక్ పార్ట్ కూడా ఈ విధంగా గ్రాండ్ వర్క్ అనేది వస్తుంది. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
Three hundred rupees.
Three hundred. Sizes ఏముంటాయి మేడం?
సైజెస్ ఇది ఎక్సెల్ ఉన్నాయండి మనకు.
X L only. Okay, X L availability ఉన్నాయండి. సో మీకు ఏదన్నా ఈ కాస్ట్లో మరికొన్ని కలెక్షన్స్ కావాలి అన్నా కూడా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఇవి అన్నీ బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయి మేడం. మీకు ఏవైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్కి నేను ప్రొవైడ్ చేస్తాను.
Okay, nice. ఈ ఒక పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా డిఫరెంట్గా వచ్చింది చూడండి, డిజైన్ మాత్రం చాలా బాగుందండి. నైస్. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
అదే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఇది ప్లెయిన్ అండి, ప్లెయిన్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు మీరు విత్.
ఇది కూడా ఏ లైన్ కుర్తీ అండి.
ఓకే,
మీకు వచ్చేసరికి బ్రాండెడ్ది, ఎంఆర్పి వచ్చేసరికి టెన్ డబల్ నైన్ ఉంది. నేను త్రీ ఫిఫ్టీ రూపీస్కి ప్రొవైడ్ చేస్తాను మీకు.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కేనండి. అంటే కలర్స్ ఉంటాయా మేడం ఇందులో?
దీనిలో వచ్చేసరికి సేమ్ కలర్, ఒకటే కలర్ ఉంది.
ఒకటే కలర్.
ప్రజెంట్ అయితే అయిపోయినాయి, తెప్పించాలి. ఇంకా చాలా చాలా త్రీ పీస్ సెట్స్ అట్లా.
ఓకే, త్రీ పీస్ సెట్స్ కూడా మనకి ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. బట్ మీరు వీడియో కాల్ ద్వారా కానివ్వండి, అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నట్లయితే మీరు షాప్ని విజిట్ చేసైనా సరే ఈ కలెక్షన్ని తీసుకోవచ్చు మీరు. అండ్ కలెక్షన్ అయితే మాత్రం లో ప్రైస్లోనే నేను మీకు the best బ్రాండెడ్తో ఉన్నటువంటి టాప్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ యోక్ పార్ట్ చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఎలా అండి కాస్ట్?
ఇది వచ్చేసరికి four hundred.
Four hundred rupees. Okay, nice అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవన్నీ చూపించాను.
అండ్ మరొక beautiful collection, light cream colour combination. And yoke part దగ్గర అయితే మాత్రం సింపుల్గా ఉంది, సూపర్ ఉందండి. డిజైన్ అనేది చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ అనేది ఇలా వస్తుంది అనమాట.
Capsule rayon quality అండి.
Okay, nice.
ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి.
And combination bottom కూడా డిఫరెంట్ ఉంది.
ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంది. Three piece set colours వచ్చేసరికి మీకు పింక్ గ్రీన్ వస్తుంది.
Double X L. ఆహా,
Three piece set seven fifty rupees.
Seven fifty rupees.
Green colour, పింక్.
ఓకే
ఇది డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకొక top.
okay double X L.
Naira cut వచ్చేసరికి
ఓకే, యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా మనకు సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ అనేది వస్తుందండి. ఎలా ఉంటుందండి?
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ కదా, Three fifty.
ఎంత madam? Only three fifty rupees. Double X L size three fifty రూపీస్లో అంటే ఎక్కడా కూడా మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకున్నా కూడా ఇలాంటి మోడల్స్ అయితే పాసిబుల్ కావండి. బట్ వీరేంటంటే ఫస్ట్ టైం మనకి వీడియో ఇస్తున్నారు కాబట్టి ప్రైజెస్ అయితే మాత్రం చాలా లెస్ ప్రైస్లో ఇస్తున్నారు. కలెక్షన్ సూపర్ కలెక్షన్స్ అనేది ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్ అండి. అండ్ యోక్ పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ రిమైనింగ్ అంతా కూడా మనకు వర్క్ ఇట్లా వస్తుంది అనమాట.
ఇది హెవీ రేయాన్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే,
మీకు ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. double X L వస్తుంది.
five hundred double X L వస్తుంది. ఓకే,
ఆలియా కట్లో ఉన్న
ఆలియా కట్ వస్తుందండి. ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉన్నటువంటి మోడల్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. ఎలా అండి ప్రైస్ ఎలా?
Five fifty rupees madam.
Five fifty rupees only. Okay, beautiful dress అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రతి డ్రెస్కి కూడా ప్యూర్ కాటన్.
Pure cotton అండి ఇది.
యోక్ పార్ట్ అయితే మాత్రం హైలైట్ అండి, చాలా బాగుంటుంది. ఇలా మనకు సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ అనేది వచ్చింది. త్రీ పీస్ సెట్ వస్తుంది మనకు. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇలా మనకు స్ట్రైప్స్తో వచ్చినటువంటి బాటమ్ వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి ఆ షిఫాన్ దుపటా అనేది tie and dye type two colour కాంబినేషన్స్తో వచ్చిందండి. సో మనకు రెగ్యులర్ వేర్కి ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి ఈ కలెక్షన్స్ వచ్చేసరికి. సో ఈరోజు కలెక్షన్లో మీరు చూసినటువంటి డ్రెస్సెస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.